అందరికీ నమస్కారం. మీ అందరికీ మా ఛానల్కి స్వాగతం. వైకుంఠ ఏకాదశి రోజు విశిష్టత, పూజా విధానం, శుభ సమయాల గురించి తెలుసుకోవడానికి ఈ వీడియో మీకోసమే. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక మరింత ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వైకుంఠ ఏకాదశి రోజున ప్రపంచాన్ని సంరక్షించే శ్రీ మహావిష్ణువును ఆరాధించడం ద్వారా ఒక వ్యక్తి భూమిపై స్వర్గం వంటి ఆనందాన్ని పొందుతాడని విశ్వాసం. అలాగే మరణానంతరం వైకుంఠధామంలో స్థానం పొందుతాడని నమ్మకం. రెండు వేల ఇరవై ఐదులో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, పూజా శుభ సమయం, విధానం ఇప్పుడు తెలుసుకుందాం. వేద పంచాంగం ప్రకారం ఈ పండుగ సూర్యభగవానుడు ధనుస్సు రాశిలో సంచరించే సమయంలో వస్తుంది. పుష్యమాసంలోని శుక్లపక్షంలోని ఏకాదశిని పుష్యపుత్రాద ఏకాదశి రోజుగా లేదా వైకుంఠ ఏకాదశిగా జరుపుకుంటారు. వైకుంఠ ఏకాదశి తిథి రోజున శ్రీహరిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఏడాదిలో పన్నెండు నెలల్లో పదకొండవది పుష్యమాసం. ఈ నెలలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్లపక్ష ఏకాదశినే ఉత్తరద్వార దర్శన ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకుని శ్రీ మహావిష్ణువు మేల్కొనే రోజు, అందుకే వైకుంఠ ఏకాదశి అనే పేరు. ఈరోజు ముక్కోటి దేవతలంతా శ్రీ మహావిష్ణువును దర్శించుకున్నారని అందుకే వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజే మధుకైటభులనే రాక్షసులకి శాపవిమోచనం కలిగించి వారిని తిరిగి వైకుంఠ ద్వారం వద్ద దర్శనానికి అనుగ్రహించాడు విష్ణువు. తమలా ఎవరైతే ఈరోజు ఉత్తరద్వారం నుంచి విష్ణువును దర్శించుకుంటారో వారికి మోక్షం ప్రసాదించమని వేడుకున్నారట మధుకైటభులు. అప్పటినుంచి ఉత్తరద్వార దర్శనానికి విశిష్టత వచ్చిందంటారు. మానవులకు ఏడాది సమయం అంటే దేవతలకు ఓ రోజుతో సమానం. అందుకే మనకు దక్షిణాయనం ఆరు నెలలు దేవతలకు రాత్రి సమయం, ఉత్తరాయణం ఆరు నెలలు దేవతలకు పగటి సమయం. వైకుంఠ ఏకాదశి వచ్చిందంటే దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించామని అర్థం. అంటే చీకటి నుంచి వెలుగులోకి వచ్చామని అర్థం. రెండు వేల ఇరవై ఐదులో వైకుంఠ ఏకాదశి పుష్యమాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి జనవరి తొమ్మిది మధ్యాహ్నం పన్నెండు ఇరవై రెండు గంటలకు ప్రారంభమవుతుంది.
అదే సమయంలో ఈ ఏకాదశి తిథి జనవరి పది ఉదయం పది పంతొమ్మిది గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో ఉదయ తిథి ప్రకారం జనవరి పదిన వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరించాల్సి ఉంటుంది. జనవరి పదవ తేదీ శుక్రవారం రోజున వైకుంఠ ఏకాదశి ఉపవాసం చేయాల్సి ఉంటుంది. ఈ రోజున ఆచారాల ప్రకారం విష్ణువు, లక్ష్మీదేవిని పూజించండి. సాయంత్రం సమయంలో హారతి ఇచ్చి అనంతరం పండ్లు తీసుకోవాల. వైకుంఠ ఏకాదశి రోజు ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకూడదని అంటారు. ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే మిగిలిన ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని చెబుతోంది విష్ణు పురాణం. మనిషిలో ఉండే ముర అనే రాక్షస గుణాన్ని ఉపవాసం, జాగరణ ద్వారా సత్వగుణంగా మార్చుకుంటే వైకుంఠ ద్వారం తెరుచుకుంటుందని భక్తుల విశ్వాసం. మర్నాడు ద్వాదశి రోజున యథావిధిగా పూజ చేసి ఉపవాసాన్ని విరమించండి. ఉపవాసం విరమించిన తర్వాత బ్రాహ్మణులకు దానం చేయాలి. వైకుంఠ ఏకాదశి ఉపవాసాన్ని జనవరి పదకొండున ఉదయం ఏడు ఇరవై ఒక్క నుంచి ఎనిమిది ఇరవై ఒక్క వరకు విరమించవచ్చు. వైకుంఠ ఏకాదశి పూజ విధి. వైకుంఠ ఏకాదశి రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్ర మేల్కొనండి. నిద్రలేచి తర్వాత విష్ణుమూర్తిని ధ్యానిస్తూ రోజును ప్రారంభించండి. ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసి గంగాజలం చల్లాలి. తర్వాత సాధారణ నీటిలో గంగాజలం కలుపుకుని స్నానం చేయాలి. తర్వాత పసుపు రంగు దుస్తులు ధరించండి. దీని తరువాత ఒక రాగి పాత్ర తీసుకుని నీటిలో పసుపు, కుంకుమ, అక్షతలు వేసి సూర్య భగవానుడికి నీటిని అర్ఘ్యంగా సమర్పించండి. పంచోపచారాలు చేసిన తర్వాత విష్ణువును పూజించండి. పూజ సమయంలో విష్ణువుకు పండ్లు, పువ్వులు మొదలైనవి సమర్పించండి. పూజ ముగింపులో హారతి ఇచ్చి ఇంట్లో సుఖసంతోషాలు, శ్రేయస్సు కోసం ప్రార్థించండి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. వైకుంఠ ఏకాదశి విశిష్టతను, పూజా విధానాన్ని తెలుసుకున్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.